వర్షాకాలం సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ఉండాలంటే ముందుగా మురుగునీటి నిల్వ లేకుండా చూసుకోవాలని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు.
సోమవారం మధ్యాహ్నం మునుగోడు పట్టణంలోని పలు వీధుల్లో మురుగునీరు నిల్వ ఉన్న డ్రైనేజీలను పరిశీలించారు. చుక్క వర్షం వచ్చినా నీరు నిలవకుండా కిందికి వెళ్లే విధంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. గృహ సముదాయాల మధ్య ఖాళీ ప్లాట్లలో నీటి నిల్వ చేరి పందులకు దోమలకి నిలయంగా మారడంతో ఫ్లాట్ యజమానికి వెంటనే నీటి నిల్వ లేకుండా చేయాలని చెప్పారు. ఇరుకుగా ఉన్న డ్రైనేజీలను వెడల్పు చేయాలని, డ్రైనేజీల మీద కట్టడాలను కూల్చివేసి మురుగునీరు సాఫీగా వెళ్లేలా చూడాలని స్పెషల్ ఆఫీసర్ జిల్లా పంచాయతీ అధికారిని ఆదేశించారు. స్థానిక నాయకులతో కలిసి పలు వీధుల్లో తిరుగుతూ డ్రైనేజీలను పరిశీలించి మురుగునీరు నిల్వ ఉండకుండా చూడాలని, ఆ పనులను వెంటనే చేపట్టాలని అధికారులను ఆదేశించారు. వివిధ శాఖ అధికారులు పాల్గొన్నారు.
వర్షం పడడం వల్ల కొద్దిగా ఈ మాత్రం క్లీనింగ్. పందులు ఇట్లా పోతే ఏమంటే వైర్ ఫెన్సింగ్ ఇట్లా చేస్తామని చెప్పి లేకపోతే యాక్షన్ తీసుకుంటామని చెప్పి నోటీస్ ఇచ్చేసి క్యాన్సిల్ చేస్తామని చెప్పి ఇది ఇష్యూ కలెక్టర్ గారితో మాట్లాడతాం. ఎప్పుడు కానీ విలేజ్ లోపల పబ్లిక్ ఆవాసాల మధ్యన ఖాళీ ప్లాట్లు ఉంటే వాళ్ళు మెయింటైన్ చేసుకుంటేనే వాళ్ళకు, లేకపోతే రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేస్తాం.
గవర్నమెంట్ లేదు సార్,
రెగ్యులర్ ఎవ్రీ కాదు, రెగ్యులర్ లేకపోతే వాళ్ళు.
గవర్నమెంట్ లేదు.